ఫోన్లో మనం చీటికి మాటికి సైలెంట్ మోడ్ని ఆన్ ఆఫ్ చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకు కావాల్సినప్పుడు సెట్ చేసిన టైమింగ్స్లో ఆటోమేటిక్గా సైలెంట్ మోడ్లోకి వెళ్ళే విధంగా మిస్టర్ సైలెంట్ అని చెప్పేసి ఒక Android application అవైలబుల్ అవుతుంది. సో దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియాస్ బేస్ చేసుకుని, అంటే టైం స్లాట్, ఈవెంట్స్ ఇలాగ రకరకాలు బేస్ చేసుకొని సైలెంట్ మోడ్లో ఫోన్ వెళ్ళే విధంగా సెట్ చేసుకోవచ్చు. సో టైం స్లాట్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నామంటే కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవెంట్ నేము, అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్టింగ్ ఎండింగ్ టైము మనం సెలెక్ట్ చేసేసుకొని రిపీట్ అనే దాని దగ్గర అది వన్సా లేకపోతే డైలీనా వీక్లీనా ఇలాగ రకరకాలుగా మనం సెలెక్ట్ చేసేసుకుంటే కనుక ఆ పర్టికులర్ టైంలో ఇక్కడ ఫైనల్గా వచ్చేటప్పటికే ఓకే బటన్ ప్రెస్ చేసుకున్నామంటే కనుక ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్న టైంలో ఫోన్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అలాగే మనకు వచ్చేటప్పటికే ఈవెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ మన క్యాలెండర్లో ఉన్న ఈవెంట్స్కి సంబంధించి ఆ పర్టికులర్ డేట్స్లో వచ్చేటప్పటికి ఫోన్ సైలెంట్ మోడ్లో ఉండే విధంగా, అలాగే కాంటాక్ట్స్. సో ఈ కాంటాక్ట్స్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మనల్ని ఎవరిని విసిగిస్తూ ఉంటే కనుక రిపీటెడ్గా కాల్ చేసేసి ఆ పర్టికులర్ కాల్స్ని సైలెంట్ మోడ్లో ఆటోమేటిక్గా సెట్ అయ్యే విధంగా చేసుకోవచ్చు. సో లొకేషన్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి మనం ఒక ప్లేస్ నేమ్ అంటే మన ఆఫీస్కి వెళ్తున్నాం అనుకున్నాం. సో దాని లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మనం గూగుల్ మ్యాప్ ద్వారా మనం ఎనేబుల్ చేస్తున్నాం అంటే కనుక సో ఇక నుంచి మన ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఫోన్ అనేది ఆటోమేటిక్గా సైలెంట్ మోడ్లోకి వెళ్ళే విధంగాను, అలాగే మనం ఇంటికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది మళ్ళీ సైలెంట్ మోడ్ ఆఫ్ చేయబడే విధంగాను సెట్ చేసుకోవచ్చు. ఇలాగ ఈ పర్టికులర్ 4 కండిషన్స్ని ఎప్పటికప్పుడు మనం ఎనేబుల్ డిజేబుల్ చేసుకోవాలంటే ఇక్కడ ఎనేబుల్ అనే దాన్ని మనం ట్యాప్ చేయాల్సి ఉంది. ఎనేబుల్ డిజేబుల్ వీటికి సంబంధించి దీన్ని ట్యాప్ చేసేస్తే కనుక అన్ని ఎనేబుల్ డిజేబుల్ అవుతూ ఉంటాయి. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి అన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.